ప్రపంచాన్ని ఆక్రమించాడు యేసు ప్రభువు. ఈరోజు ప్రపంచంలోనికి వెళితే యేసు ప్రభు తెలియని దేశము లేదు, యేసు ప్రభు తెలియని ప్రాంతము లేదు, యేసు ప్రభు తెలియని రంగు కలిగిన మనుషులు లేరు, యేసు ప్రభు తెలియని భాష కలిగిన మనుషులు లేరు. ప్రపంచ భాషలన్నిటిలో కల్లా యేసు ప్రభువే వచ్చి కూర్చున్నారు. ఈరోజు ప్రపంచంలో ఎన్ని భాషలు ఉంటే అన్ని భాషలు యేసు ప్రభువుని గురించి మాట్లాడుతున్నారు. ప్రపంచంలో ఎన్ని రంగుల మనుషులు ఉంటే అన్ని రంగుల మనుషులు యేసు ప్రభువుని గురించి మాట్లాడుతున్నారు. ఎన్ని ప్రాంతీయ వర్గ భేదాలు కలిగిన మనుషులు ఉంటే అన్ని ప్రాంతీయ వర్గ భేదాలు కలిగిన మనుషులందరూ యేసు ప్రభువుని గురించి మాట్లాడుతారు. మంగళంపల్లి ఒక అడవి, ఏముంది ఇక్కడ? ముందు అడవే ఉంది, వెనక అడవే ఉంది, మధ్యలో ఒక చిన్న పల్లె, ఒక చిన్న పల్లె. ఎంత ఉంది ఇక్కడ? ఇక్కడికి కూడా దేవుని రాజ్యం వచ్చింది. హల్లెలూయా. ఇదిగో చూడండి, ఎంత గొప్ప మందిరం, ఎంత గొప్ప మందిరాన్ని కట్టించాడు దేవుడు. ప్రియులారా, దేవుని రాజ్యము పల్లెనక, పట్టణమనక, ఆ దేశమనక, రాష్ట్రమనక, రంగనక, భాషనక, సమస్తమైన ఆ దేశాలను, ప్రాంతాలను అన్ని దేవుని రాజ్యము అలుముకునింది. ఎందుకు? ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఎత్తబడ్డాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఎత్తబడ్డాడు. ఎంతో మంది అలెగ్జాండర్ అనబడిన చక్రవర్తి కత్తి చేత పట్టుకొని ప్రపంచాన్ని జయిద్దామని చెప్పి బయలుదేరాడు. గ్రీకు దేశములో దాదాపు ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల వయస్సు కలిగిన, ప్రాయం కలిగిన యవనస్తుడు, చిన్న పిల్లాడు, కుర్రాడు కత్తి పట్టుకొని బయలుదేరాడు. కత్తి పట్టుకొని బయలుదేరి భారతదేశాన్ని కూడా జయించేశాడు. మొత్తము ప్రపంచంలో ఉండే అన్ని దేశాలను జయించి ఆయన బయలుదేరి వెళుతూ ఉన్నాడు. కత్తి చేత జయించాడు. కానీ అలెగ్జాండర్ గురించి ఇప్పుడు మనం ఎవరు మాట్లాడుకోవడం ఎందుకు? ఎందుకు? అలెగ్జాండర్ రక్తపాతాన్ని సృష్టించాడు. అలెగ్జాండర్ రక్తపాతాన్ని సృష్టించాడు. ఆయన దేవుణ్ణి ఆయన ఆశ్రయించలేదు. రక్తముతో కట్టిన రాజ్యము కాదు, ఎదుటి వాళ్ళ రక్తాన్ని చీల్చి కట్టిన రాజ్యం కాదు, కానీ ప్రభువే తన రక్తాన్ని పెట్టి కొన్న రాజ్యం ఇది. హల్లెలూయా. ప్రభువే తన సొంత రక్తాన్ని పెట్టి కొన్న రాజ్యం. చంపి ఒకని రక్తాన్ని బయటికి తీసి తీసుకున్న, దౌర్జన్యంగా లాక్కున్న రాజ్యం కాదు, సొంత రక్తాన్ని వెల ఇచ్చి కొన్న రాజ్యం. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెను, అలాగే మనుష్య కుమారుడు ఎత్తబడినప్పుడు ఆయన అనేకులను మరి ఆకర్షించుకొనును అని రాయబడింది. రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము.